Breaking news చూస్తున్నాం. మంత్రి naralokesh లండన్లో పర్యటిస్తున్నారు. లండన్లో high profile investors road show నిర్వహించారు Lokesh. Institute of Directors Pall Mall convention వేదికగా ఈ రోడ్ షో జరిగింది. విశాఖపట్నంలో నవంబర్ పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదును నిర్వహించనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా గ్లోబల్ లీడర్లను ఆహ్వానిస్తూ రోడ్ షో నిర్వహించారు మంత్రి naralokesh. ఈ రోడ్ షోలో U K deputy high commissioner Sujit Ghosh, Tech Mahindra Europe విభాగం president Harshul Hasnani, I C I C I bank U K విభాగం C E O Raghav Singhal, A P I I C vice chairman M D Abhishek Kishore తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గ్లోబల్ ఫండ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు, సర్వీస్ ప్రొవైడర్ కంపెనీలకు చెందిన నూట యాభై మంది సీఈఓలు, సీనియర్ ఎగ్జిక్యూటివ్లు హాజరయ్యారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్న speed of doing, investors friendly విధానాలను లోకేష్ వివరించారు. గత పదిహేను నెలల కాలంలో ఏపీకి వచ్చిన పెట్టుబడులు, కొత్తగా పరిశ్రమల ఏర్పాటుకు గల అవకాశాలను వివరించారు. మంత్రి naralokesh లండన్లో పర్యటిస్తున్నారు. లండన్లో high profile investors road show నిర్వహించారు Lokesh. Institute of Directors Pall Mall convention వేదికగా ఈ రోడ్ షో జరిగింది. విశాఖపట్నంలో నవంబర్ పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదును నిర్వహించనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా గ్లోబల్ లీడర్లను ఆహ్వానిస్తూ రోడ్ షో నిర్వహించారు మంత్రి naralokesh. ఈ రోడ్ షోలో U K deputy high commissioner Sujit Ghosh, Tech Mahindra Europe విభాగం president Harshul Hasnani, I C I C I bank U K విభాగం C E O Raghav Singhal, A P I I C vice chairman M D Abhishek Kishore తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గ్లోబల్ ఫండ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు, సర్వీస్ ప్రొవైడర్ కంపెనీలకు చెందిన నూట యాభై మంది సీఈఓలు, సీనియర్ ఎగ్జిక్యూటివ్లు హాజరయ్యారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్న speed of doing, investors friendly విధానాలను లోకేష్ వివరించారు. గత పదిహేను నెలల కాలంలో ఏపీకి వచ్చిన పెట్టుబడులు, కొత్తగా పరిశ్రమల ఏర్పాటుకు గల అవకాశాలను వివరించారు.